Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, పాట్ నెక్కి invisible thread piping ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఈ బాడీ కొలతలు మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి పైనుంచి షోల్డర్ నుంచి కింది వరకు పొడవు వచ్చేసి 15.5 ఇంచు పొడవు ఈ బ్లౌజ్ పొడవు. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి మొత్తంగా కుట్లతో సహా 10.5 ఇంచు. అలాగే నడుము లూజ్ వచ్చేసి 10 ఇంచులు. అలాగే షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచు. ఓకేనా? ఈ విధంగా. తర్వాత చంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులు. ఈ విధంగా మనం బాడీ పార్ట్ని కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ని ఈ విధంగా సగానికి మడిచేసి పెట్టేశాను నేను. ఇప్పుడు నెక్ పొడవు ఆల్రెడీ ఇక్కడ కొంచెం మార్కింగ్ ఉంది. ఇప్పుడు క్యాన్వాస్ పైన అదే మార్కింగ్ని పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర సమానంగా పెట్టుకొని క్యాన్వాస్ని నెక్ పొడవేదో ఒకసారి ఈ విధంగా కింది వైపు నాకు కనిపిస్తుందండి లైట్గా, అక్కడ ఒక పాయింట్ చేసేయండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని క్యాన్వాస్ని నెక్ పొడవుని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత టేప్తో ఒకసారి చెక్ చేసుకుందాము పొడవు. ఇక్కడ వచ్చేసి నెక్ పొడవు 10.7 ఇంచ్ అలా వచ్చేసింది. ఇప్పుడు మనం కింది వైపు లైన్ అనేది డ్రా చేసుకుందాము. 3 ఇంచులు వెడల్పుతో కింది వైపు 3 ఇంచులు వెడల్పు. ఇది బోట్ నెక్ ఏం కాదు, నార్మల్ నెక్కే కాబట్టి కింది వైపు 3, పై వైపు 2.5 ఈ విధంగా మార్క్ చేసేసుకొని నేను ఈ లైన్ని కలుపుతూ ఈ విధంగా లైన్స్ బాక్స్ని డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత పాట్ నెక్ షేప్ కోసం మధ్యలో 3.5 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా రౌండ్ షేప్ని డ్రా చేసి కింది వైపు పాట్ షేప్ని ఇక్కడ నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. లైన్ బయటికి వెళ్తూ ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా డ్రా చేశారంటే మనకి షేప్ అనేది, పాట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు అవుట్ లైన్ కట్ చేసుకుందాం. అంటే క్యాన్వాస్ బయటికి ఒక 1 ఇంచ్ పైన ఉండేలాగా చూసుకొని ఈ క్యాన్వాస్ నెక్ వెంబడి కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా కట్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. ఇక్కడ ఈ నెక్ని కట్ చేయకూడదు అనమాట. నెక్ వెడల్పు పోకుండా ఉండడం కోసం మనం పైన ఆ విధంగా ఒక లైన్ కట్ చేసుకుని పెట్టుకొని తర్వాత నెక్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పైన చిన్న నెక్ను కూడా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా పైన మనం ఆ పీస్ తీయకపోవడం వల్ల మనకి క్లాత్ పైన జాయిన్ చేయడం ఈజీ అవుతుంది. మధ్యలో కూడా ఓపెన్ చేసుకొని పైన సెంటర్లో ఒక చిన్న ఘాటు ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఓపెన్ చేసుకొని నెక్ వెడల్పు దగ్గర కూడా ఒక చిన్న ఘాటు ఇచ్చుకోండి. అక్కడ ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ ఉంది మెయిన్ క్లాత్ పైన, దానికోసం నేను ఇక్కడ చిన్న ఘాట్ అనేది ఇచ్చుకున్నాను. మార్కింగ్ ఆల్రెడీ చేశాను అనమాట, నెక్ మార్కింగ్ నేను మెయిన్ లైనింగ్ క్లాత్ పైన. ఇప్పుడు కరెక్ట్గా ఈ విధంగా వచ్చేలాగా పెట్టుకోండి.
లేకుంటే సెంటర్ మీరు ఈ విధంగా ఘాటు ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది. సైడ్లు మీరు ఘాటు ఇవ్వకపోయినా పర్వాలేదన్నమాట. సెంటర్ ఒకటి ఈ విధంగా ఇచ్చుకొని క్యాన్వాస్ని కరెక్ట్గా సెంటర్ పెట్టేసుకొని ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మనకి ఈ విధంగా అతుక్కుంటుంది, గమ్ ఉంటుంది ఒకవైపు మన క్యాన్వాస్కి, అటు సైడ్ క్లాత్ వైపు పెట్టేసి మనం ఈ విధంగా ఐరన్ చేసామంటే అది మనకి క్లాత్కి స్టిక్ అవుతుంది అనమాట. ఇప్పుడు క్యాన్వాస్ని జాయిన్ చేసేయాలి లైనింగ్ క్లాత్కి, ఇటు చివర అటు చివర రెండు వైపులా కూడాను. ఈ విధంగా చివరగా ఫస్ట్ ఇటువైపు నెక్ వైపు జాయిన్ చేసేసేయాలి. తర్వాత ఇటు చివర కూడా, అంటే ఇది దీనికి లైట్గా ఉంటుంది గమ్ము, మనం కుట్టిన తర్వాత అది అటు ఇటు కదలకుండా ఉండడం కోసం చివరగా కూడా ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి క్యాన్వాస్కి. ఈ విధంగా రెండు వైపులా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ వెంబడి కట్ చేసుకోవాలి. మనం నెక్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం క్యాన్వాస్తో కాబట్టి క్యాన్వాస్ వెంబడి మనం ఇప్పుడు కట్ చేసేసేయాలి మొత్తం లోపల ఉన్న క్లాత్ అంతటిని కూడాను. ఈ విధంగా మొత్తం నెక్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు threadpiping కోసం ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకొని దాంట్లో మనం థ్రెడ్ని పెట్టుకొని లాక్ చేసుకోవాలి. అంతకంటే ముందుగా నేను ఇక్కడ సింగిల్ పాదం మిషన్కి ఫిట్ చేసి పెట్టానండి. ఓకేనా? డబల్ పాదంతో కూడా మీరు వేయచ్చు, కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం పాదంని threadpiping వెళ్ళేంత గ్యాప్ పెట్టుకొని సెట్ చేసుకుంటే కూడా మనకి threadpiping normal పాదంతో కూడా కుట్టుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మొత్తం థ్రెడ్ని ఈ క్లాత్లో పెట్టేసుకొని సెంటర్లో లాక్ చేసుకొని రావాలి. ఈ విధంగా threadpiping లేస్ని తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వెంబడి ఈ లేస్ని పెట్టుకుంటూ threadpiping లేస్ని కుట్టుకుంటూ రావాలి. ఈ మూల వచ్చిన ప్లేస్ చూడండి, చిన్న ఘాటించుకోండి. అక్కడ ఎక్కడైతే మనం ఇటువైపుకి తిప్పుతామనుకుంటామో ఆ ప్లేస్లో మనం చిన్న ఘాటించుకొని ఇటు సైడ్కి తిప్పుకోవాలి, లేదంటే అక్కడ ముడత పడుతుంది అనమాట క్లాత్ అంతా. దానికోసం మనం చిన్న ఘాటించుకోవాలి, మిగతా ఎక్కడ కూడా ఘాట్లు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు. ఓకేనా? మొత్తం నెక్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఇది క్యాన్వాస్ లేకుండా కూడా మీరు కుట్టొచ్చు, కానీ క్యాన్వాస్ ఉంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఓకేనా? రెండు కాటన్ అయినప్పుడు అంటే పై వైపున కింది వైపున, అంటే మెయిన్ క్లాత్ కూడా మనకి స్టిఫ్గా ఉండి కొంచెం మందంగా ఉన్న క్లాత్ అయినప్పుడు మనం డైరెక్ట్గా ఇదే నెక్ని కట్ చేసుకొని ఈ విధంగా threadpiping లేస్ని పెట్టుకొని తిరగేయచ్చు. కానీ మనకి బోటిక్ స్టైల్లో ఫినిషింగ్తో రావాలి అంటే కింద క్యాన్వాస్ పెట్టుకున్నప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ కూడా మూల పాయింట్ వచ్చినప్పుడు చిన్న ఘాటించుకొని తర్వాత ఇటువైపుకి లేస్ని తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా కూడా నెక్ వెంబడి కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలి. మెయిన్ క్లాత్ని నేను ఈ లైనింగ్ క్లాత్ కంటే కూడా చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసి పెట్టేశాను కటింగ్ టైంలోనే. ఓకేనా? ఈ విధంగా మొత్తం అన్ని చోట్ల హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. ఈ విధంగా రైట్ సైడ్ పైకి పెట్టుకొని మెయిన్ క్లాత్ దానిపైన క్యాన్వాస్ పై వైపు మన వైపు వచ్చేలాగా పెట్టుకొని పిన్ చేసేసుకోండి. అన్ని కదలకుండా కూడా పిన్ చేసుకొని ఇప్పుడు మనం threadpiping కుట్టిన కుట్టు మనకి పైకి కనిపిస్తూ ఉంటుంది క్యాన్వాస్ పైన. అదే కుట్టు పైన ఇప్పుడు కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? ఈ విధంగా అదే కుట్టు పైన థ్రెడ్కి ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా ఈ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మనకి threadpiping లోపలికి వెళ్ళకుండా బయటకు వస్తుంది. ఈ క్లాత్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మన కుట్లు అనేది బయటకు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఈ పాయింట్ వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నీట్గా టర్న్ చేసుకొని కుట్టుకోవాలి మనం. ఓకేనా? ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా లోపల క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకొని ఎక్కువ వెడల్పు లేకోకుండా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ మూల ఇలా కట్ చేసుకొని మొత్తం నెక్ అంతటి కూడా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఘాట్లు ఇచ్చేది నేను చూపలేదండి. ఓకేనా? మొత్తం కూడా సన్నగా కట్ చేసుకొని మొత్తం నెక్ అంతా కూడా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఆపోజిట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ మూల పాయింట్లో చిన్న స్క్రూ డ్రైవర్ లాంటివి ఉంటాయి కదా, వాటితో ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని ఈ థ్రెడ్ పైపింగ్ని నీట్గా బయటకు తీసేయాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు టైట్ ఫోల్డ్ చేస్తూ మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని టైట్గా ఫోల్డ్ చేస్తూ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి స్టిఫ్గా ఉన్న క్లాత్ కాదు కాబట్టి మెయిన్ క్లాత్ పైపింగ్ పైనకి వెళ్తూ ఉంటుంది క్లాత్ కాబట్టి టైట్గా ఈ విధంగా పట్టుకుంటూ పైపింగ్ మాత్రమే కనిపించేలాగా ఇలా సైడ్కి పెడుతూ క్లాత్ని పైపింగ్ పక్కన కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ప్రతి ఒక్కసారి చూడండి క్లాత్ పైపింగ్ పైనకి వెళ్తూ ఉంటుంది ఇలా మెత్తని క్లాత్ అయితే. ఓకేనా? నార్మల్ కాటన్ అయితే మనకి స్టిఫ్గా ఉంటుంది అనమాట, కాటన్ ఫ్యాన్సీ అలాంటివన్నీ కూడాను. ఓకే, ఈ విధంగా పైపింగ్ పైకి క్లాత్ వెళ్లకుండా ఇలా టైట్గా పట్టుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. మనం లోపల పేపర్ క్యాన్వాస్ వేయడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్తో వస్తుంది నెక్. ఏ నెక్ అయినా సరే మీరు threadpiping వేయాలనుకుంటే ఇలా లోపల వైపున క్యాన్వాస్ని జాయింట్ చేసి వేశారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చూద్దాము. ఈ విధంగా పై వైపు నుంచి అయినా జాయింట్ చేసుకోవచ్చు, మీరు లోపల వైపు నుంచి అయినా జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా లూజ్ అనేది లేకుండా ఇలా మెత్తని వాటికి సర్దుకుంటూ కుట్టుకోవచ్చు అనమాట. ఇలా పై వైపు నుంచి జాయింట్ చేసామంటే. ఓకేనా? ఈ విధంగా మొత్తంగా కూడా లైనింగ్ని జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని కింది వైపు టక్స్ వేసుకోవాలి. కింది వైపు టక్స్ కోసం ఇక్కడ టక్స్ వేసే దగ్గర కరెక్ట్గా ఒక పిన్ చేసేసుకోండి. రెండు క్లాత్ సమానంగా పట్టుకోవడం కోసం ఇలా పిన్ చేసుకున్నారంటే లోపలి క్లాత్ బయటి క్లాత్ రెండింటినీ కూడా మనం సమానంగా పట్టుకొని బ్లౌజ్ అనేది ఫినిషింగ్తో రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? రెండు వైపులా కూడా పిన్ చేసేసుకొని 4 ఇంచ్ పొడవుతో ఈ టక్స్ అనేది వేసుకోవాలి. తర్వాత కింది వైపు పట్టీ వేసుకుందాం. ఇప్పుడు 2 ఇంచులు వెడల్పున్న పట్టీ తీసుకున్నాను నేను. ఎక్కడైతే టక్స్ వచ్చిందో అక్కడ చిన్న ఫ్రిల్ వేసుకోండి. ఆ విధంగా వేయడం వల్ల మనకి పట్టీ లోపలికి ఫోల్డ్ అయినప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు పట్టీని కింది వైపుకి ఫోల్డ్ చేస్తూ టైట్గా ఒక కుట్టు వేసుకోండి పట్టీ పైన. తర్వాత ఇప్పుడు పట్టీని కంప్లీట్గా లోపలికి ఫోల్డ్ చేసి ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద కుట్టు అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి డోరీ ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ నేను డోరీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ డోరీ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. మీకు కావాలంటే కమెంట్స్లో అడగండి, నేను లింక్ అనేది మీకు పేస్ట్ చేస్తాను. ఓకేనా? కరెక్ట్గా ఈ మూల వచ్చిన దగ్గర మనం రెడీ చేసుకున్న డోరీ హ్యాంగింగ్స్ రెండింటిని కూడా ఈ విధంగా కరెక్ట్గా మూల వచ్చిన ప్లేస్లోనే పెట్టేసుకొని ఈ విధంగా మంచిగా రఫ్ చేసేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా అది అటు ఇటు షేక్ అవ్వకుండా మీరు స్ట్రైట్గా పెట్టుకొని జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా. ఓకేనా? అలాగే ఇటువైపు కూడా స్ట్రైట్గా పెట్టుకోండి. మీరు స్ట్రైట్గా పెట్టుకొని ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, పాట్ నెక్కి invisible thread piping boutique స్టైల్లో ఎంత నీట్గా వేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.